హీరో Vishal గారి పెళ్లి వార్తలను దాదాపుగా పదేళ్ల నుంచి వింటూనే ఉన్నాం. మొదట్లో వరలక్ష్మి శరత్ కుమార్ గారితో Vishal కు పెళ్లి కాబోతుందంటూ వార్తలు వచ్చాయి. వరలక్ష్మి శరత్ కుమార్, Vishal ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఇద్దరు ఎన్నో ఏళ్లుగా ప్రేమలో ఉన్నారన్న వార్తలు అప్పట్లో వచ్చాయి. అయితే వారిద్దరి ప్రేమాయణం వరలక్ష్మి తండ్రి శరత్ కుమార్ గారికి నచ్చలేదని, Vishalతో పెళ్లికి శరత్ కుమార్ ససేమిరా ఒప్పుకోలేదని, ఆ కారణం వల్లనే నడిగర సంఘం ఎన్నికల సమయంలో ఒకరినొకరు ఢీ అంటే ఢీ అనేలా పోట్లాడుకున్నారంటూ విమర్శలు చేసుకున్నారంటూ ఎన్నో వార్తలు షికార్లు చేశాయి. సరిగ్గా తొమ్మిదేళ్ల క్రితం రెండు వేల పదహారో సంవత్సరంలో ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో Vishal గారు వరలక్ష్మి శరత్ కుమార్తో పెళ్లి వార్తల గురించి కుండబద్దలు కొట్టినట్టు తేల్చి చెప్పారు. శరత్ కుమార్ గారి కూతురు వరలక్ష్మిని మీరు ప్రేమించడం వల్లనే ఆయనతో మీకు గొడవలు అని బయట టాక్ నడుస్తోంది, దీనిపై మీరేమంటారు అని ఆ ఇంటర్వ్యూలో అడిగితే అది మానసిక పరిణతి లేని వాళ్ళు అనే మాటలంటూ Vishal క్లారిటీ ఇచ్చాడు. వరలక్ష్మి నాకు బాల్య స్నేహితురాలు, నేను వరలక్ష్మిని ఓ స్నేహితురాలుగా ప్రేమిస్తున్నాను. శరత్ కుమార్ గారితో నాకు ఉన్న గొడవలు కేవలం నడిగర సంఘం కోసమే అంటూ Vishal గారు తేల్చి చెప్పారు. దీంతో వరలక్ష్మి శరత్ కుమార్ గారితో Vishal పెళ్లి వార్తలకు చెక్ పెట్టినట్టయింది. అయితే ఆ తర్వాత కూడా వరలక్ష్మి శరత్ కుమార్ గారికి ఇంకా పెళ్లి కాకపోవటం, ఇటు Vishal కూడా పెళ్లి చేసుకోకపోవడంతో Vishal కోసమే ఆమె పెళ్లి చేసుకోకుండా ఉండిపోతుందంటూ తమ వార్తలకు మరింత పదును పెంచడం మొదలుపెట్టారు. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ వార్తలు ఆగకపోవడంతో చివరకు వాటిని పట్టించుకోవడమే మానేశారు. కట్ చేస్తే మూడేళ్ల తర్వాత రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం జనవరి పదహారో తారీఖున hero Vishal నుంచి అధికారికంగా ఓ ప్రకటన వచ్చింది. ఆళ్ల అనీషారెడ్డిని పెళ్లి చేసుకోబోతున్నానంటూ Vishal గారే స్వయంగా వెల్లడించారు. హైదరాబాద్కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త ఆళ్ల విజయరెడ్డి పద్మజల కుమార్తె ఈ ఆళ్ల అనీషారెడ్డి. పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి వంటి సినిమాల్లో ఆమె నటించారు. హీరో Vishalతో పెళ్లి తర్వాత సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి ఫ్యామిలీ లైఫ్ను ఆమె లీడ్ చేస్తారంటూ వార్తలు కూడా వచ్చాయి. వీరిద్దరి ఎంగేజ్మెంట్ అయితే హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ హోటల్లోనే జరిగింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం మార్చి పదహారో తారీఖున Vishal ఆళ్ల అనీషారెడ్డి ఎంగేజ్మెంట్ జరిగింది. అదే ఏడాది ఆగస్టులో పెళ్లి జరుగుతుందని కూడా ఆనాడే ఓ ప్రకటన కూడా చేశారు. కానీ కట్ చేస్తే ఎంగేజ్మెంట్ అయితే జరిగిందిలే, కానీ ఆ తర్వాత పెళ్లి గురించి మాత్రం ఎలాంటి ప్రకటన రాలేదు. ఆ తర్వాత కొద్ది నెలలకే అనీషారెడ్డి గారి సోషల్ మీడియా ఖాతాల్లో Vishalతో ఎంగేజ్మెంట్ జరిగిన ఫోటోలను ఆమె డిలీట్ చేసేసింది. దీంతో వారిద్దరి మధ్య ఏదో జరిగిందని, వారి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందని వార్తలు గట్టిగానే వినిపించాయి. చివరకు అదే నిజమని కూడా తేలిపోయింది. Vishalతో ఎంగేజ్మెంట్ను రద్దు చేసుకున్న అనీషారెడ్డి గారు ఆ మరుసటి ఏడాది ఓ బిజినెస్ మెన్ను వివాహం చేసుకుని హ్యాపీగా లైఫ్ను లీడ్ చేస్తున్నారు. అయితే ఆనాడు Vishalతో ఆమె ఎందుకు ఎంగేజ్మెంట్ను రద్దు చేసుకోవాల్సి వచ్చిందన్న దానికి కారణం ఏమిటన్నది ఎవరూ బయటకు చెప్పలేదు.
అనీషారెడ్డి గారి కుటుంబ నిర్ణయం మేరకే వారిద్దరి ఎంగేజ్మెంట్ రద్దు అయిందన్నది వాస్తవం. నడిగర సంఘం భవనం కట్టిన తర్వాతే నేను పెళ్లి చేసుకుంటాను అంటూ అప్పుడెప్పుడో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో జరిగిన నడిగర సంఘం ఎన్నికల్లో Vishal భీష్మ ప్రతిజ్ఞ చేశారు. అనీషారెడ్డి గారితో ఎంగేజ్మెంట్ జరిగే నాటికి ఆ నడిగర సంఘం భవనం ఇంకా నిర్మాణ దశలోనే ఉంది. ఆ భవనం పూర్తయ్యాకే పెళ్లి చేసుకుంటానంటూ Vishal పట్టుపట్టడం వల్లే, ఆ కండిషన్ అనీషారెడ్డి గారి కుటుంబానికి నచ్చకపోవడం వల్లే ఆ ఎంగేజ్మెంట్ రద్దు అయిందని Vishal సన్నిహితులు చెప్తూ ఉంటారు. ఆ సంగతిని పక్కన పెడితే అనీషారెడ్డి గారితో ఎంగేజ్మెంట్ రద్దయిన తర్వాత సినిమాల్లో బిజీ బిజీగా గడిపిన Vishalపై తరచూ పెళ్లి వార్తలు ఆగలేదు. కట్ చేస్తే అనీషారెడ్డి గారితో ఎంగేజ్మెంట్ రద్దయిన మూడేళ్ల తర్వాత రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో నటి అభినయతో Vishalకు పెళ్లి అంటూ వార్తలు గుప్పుమన్నాయి. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నవంబర్ నెలలో Vishal హీరోగా నటించిన లాఠీ అనే సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాకు ఆమెకు ఏమాత్రం సంబంధం లేనప్పటికీ ఆ సినిమాకు ఓ ముఖ్య అతిథిగా Vishalతో పాటు ఆమె కూడా వచ్చారు. అదే ప్రీ రిలీజ్ ఫంక్షన్లో పెళ్లి గురించి Vishal సిగ్గుపడుతూ మాట్లాడాడు. ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను, మీకందరికీ చెప్పే పెళ్లి చేసుకుంటాను, సౌత్ ఇండియన్ ఆర్టిస్ట్ బిల్డింగ్ పూర్తయిన వెంటనే నా పెళ్లి జరుగుతుంది అంటూ అభినయ గారిని చూస్తూ Vishal ఆ మాటలను చెప్పేసరికి అభినయ గారు కూడా సిగ్గుపడుతూనే ఆ మాటలను సైలెంట్గా వినేసరికి వారిద్దరి మధ్య ప్రేమాయణం నడుస్తుందని, త్వరలోనే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం ఖాయమని వార్తలు వచ్చాయి. ఆ వార్తలను Vishal గారు కానీ అభినయ గారు కానీ అస్సలు ఖండించలేదు. దీంతో అదే నిజమని కూడా అంతా భ్రమపడ్డారు. కట్ చేస్తే ఆ వార్తలు వచ్చిన మూడేళ్లైనా కూడా Vishalకు అభినయ గారికి పెళ్లి జరగనే లేదు. ఈ మధ్యనే అభినయ తన చిన్ననాటి స్నేహితుడిని పెళ్లి చేసుకుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ పదహారో తారీఖున వేగేష్ణ కార్తిక్తో వివాహ బంధంలోకి ఆమె అడుగుపెట్టింది. దీంతో ఆమెతో పెళ్లి అనే వార్తలకు కూడా చెక్ పెట్టినట్టయింది. ఇలా ఒకరికి ముగ్గురితో పెళ్లి వార్తలను విని విని దాదాపుగా పెళ్లి వరకు కూడా Vishal వెళ్ళి మరీ బ్రేకప్లు చెబుతూ ఉండటంతో హీరో Vishalకు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన లేదేమో అని అంతా భావిస్తూ వచ్చారు. అందులోనూ ఈ మధ్య Vishal కూడా తరచూ అనారోగ్యం పాలవుతూ ఉండటం, ఆ మధ్య సన్నగా పీలగా అయిపోవటం, మొన్న మధ్యనే సడన్గా స్పృహ తప్పి పడిపోవటం చూసి Vishal ఆరోగ్యానికి ఏమైందంటూ ఆయన అభిమానులు తెగ ఫీల్ అయిపోయారు. కట్ చేస్తే ఆయన అనారోగ్యం గురించి వార్తలు వచ్చిన రెండు రోజులకే హీరోయిన్ Sai Dhanshikaతో Vishal పెళ్లి జరగబోతుందంటూ అధికారికంగా ఓ ప్రకటన వచ్చింది. మే పంతొమ్మిదో తారీఖు నాడు సోమవారం నాడు sai dhanshika నటించిన ఓ సినిమాకు సంబంధించిన ఈవెంట్లో hero Vishal పాల్గొన్నాడు. అదే వేదిక మీద వాళ్ళిద్దరూ పక్కపక్కనే కూర్చుని మరీ తమ ప్రేమ బంధాన్ని బయటపెట్టారు. పెళ్లి డేట్ను కూడా చెప్పేశారు. అవును, మీరు విన్నవన్నీ నిజమే. నేను నా భాగస్వామిని కనుగొన్నాను. మేం వివాహం గురించి కూడా చర్చించుకున్నాం. ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖున మేము పెళ్లి చేసుకోబోతున్నాం. Sai dhanshika చాలా మంచి వ్యక్తి. మేమిద్దరం కలిసి అద్భుతమైన జీవితాన్ని ప్రారంభించబోతున్నాం. పెళ్లి తర్వాత కూడా తనకు ఇష్టముంటే ఆమె నటిస్తుంది అంటూ Vishal Dhanshikaలు అధికారికంగా ప్రకటించడంతో అసలు ఎవరీ Sai dhanshika అంటూ ఆయన అభిమానులు ఆరా తీయటం మొదలుపెట్టారు. Sai dhanshika పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం నవంబర్ ఇరవయో తారీఖున తమిళనాడులోని తంజావూరులో జన్మించింది. అంటే ప్రస్తుతం ఆమెకు అక్షరాల ముప్పై ఐదేళ్ల వయసు అన్నమాట. అదే టైంలో Vishal గారికి ప్రస్తుతం నలభై ఏడేళ్ల వయసు. అంటే ఇద్దరి మధ్య వయసులో ఏకంగా పన్నెండేళ్ల గ్యాప్ ఉందన్నమాట.
ఆ సంగతిని పక్కన పెడితే sai dhanshika గారి తల్లిదండ్రులు ఎవరు, ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటన్న విషయాలను ఆమె ఏనాడు బయట పెట్టలేదు. ఫ్యామిలీ సంగతులను ఏ ఇంటర్వ్యూలను ఆమె చెప్పలేదు. బహుశా సినీ ఇండస్ట్రీకి చెందిన కుటుంబమే అయి ఉండొచ్చు కూడా. అందుకే ఆమెకు చిన్నతనం నుంచే సినిమాలంటే ఇంట్రెస్ట్ పెరిగింది కావచ్చు. పదహారేళ్ల వయసు నుంచే ఆమె సినిమాల్లో నటించడం మొదలుపెట్టింది. రెండు వేల ఆరో సంవత్సరంలో ఆమె నటించిన మొట్టమొదటి సినిమా రిలీజ్ అయింది. తమిళ్, కన్నడ, మలయాళ సినిమాల్లో దాదాపుగా ఇరవై వరకు సినిమాల్లో ఇప్పటిదాకా ఆమె నటించింది. షికారు, అంతిమ తీర్పు, దక్షిణ అంటూ ఓ మూడు తెలుగు సినిమాల్లోనూ ఆమె నటించింది. రజనీకాంత్ కబాలి సినిమాలో కూతురుగా యాక్ట్ చేసిన ఆమెకు రెండు వేల పదమూడులో వచ్చిన పరదేశీ సినిమా నటిగా మంచి పేరును తీసుకొచ్చింది. అయితే సినీ నటిగా ఆమె ఇరవై ఐదు సినిమాల్లో నటించిన ఆమె కొన్ని కాంట్రవర్సీలను ఇరుక్కోవటం గమనార్హం. రెండు వేల పదహారు సంవత్సరంలో కబాలి సినిమాలో రజనీకాంత్ కూతురిగా sai dhanshika గారు నటించారు కదా. అయితే అంతకుముందే ఆమె వాజితిరు అనే సినిమాల్లో నటించింది. కాకపోతే అనుకోని కారణాల వల్ల ఆ సినిమా వెంటనే రిలీజ్ కాలేదు. కబాలి సినిమా రిలీజ్ అయిన మరుసటి ఏడాదే ఆ వాజితిరు సినిమా రిలీజ్కు మోక్షం కలిగింది. అప్పటికే ధన్షికకు కాస్త స్టార్డమ్ రావడంతో రజనీకాంత్ పక్కన నటించిన యాక్టర్ కావడంతో ప్రమోషనల్ కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా ఆమెను నిర్మాతలు రిక్వెస్ట్ చేయడంతో ఆమె కూడా ఒప్పుకున్నారు. కానీ ఆ సినిమా వేడుకలో జరిగిన ఓ ఘటన వల్ల ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. మీడియా ముందే, సినీ ప్రముఖులందరి ముందే ఆమె వెక్కి వెక్కి ఏడ్చారు. ఆ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్కు హీరో సింబు తండ్రి టి రాజేందర్ కూడా హాజరయ్యారు. మొదటగా మాట్లాడిన dhanshika గారు అందరికీ ధన్యవాదాలు చెబుతూ ఆ సినిమాలో నటించిన వాళ్ళందరి గురించి పేరు పేరున ప్రస్తావించింది. కానీ టి రాజేందర్ గారి పేరును మాత్రం ఆమె చెప్పడం మర్చిపోయింది. అదిగో అక్కడే ఆయనకు కాలింది. ఆ తర్వాత మైక్ తీసుకున్న టి రాజేందర్ సినిమా ముచ్చట్లను చెబుతూ చివరిలో dhanshika గారిపై మండిపడ్డారు. పరుష పదజాలంతో రెచ్చిపోయారు. ఒక్క హిట్ వస్తే చాలు సీనియర్లను మర్చిపోతారు. కబాలి సినిమాలో సూపర్ స్టార్ రజనీకాంత్ పక్కన నటించగానే ఈ ధన్షికకు టి రాజేందర్ కూడా కనిపించలేదు. కనీసం స్టేజ్ మీద నా పేరును కూడా ఈమె చెప్పలేదు. నువ్వు నా పేరు చెప్పకపోతే నా గురించి ఎవరికీ తెలియదనుకుంటున్నావా అంటూ ధన్షికపై ఆగ్రహం వ్యక్తం చేస్తుంటే ఆమె లేచి నిలబడి అయ్యో అలా అనుకోవద్దు సార్ అంటూ రిక్వెస్ట్ చేస్తుండగానే అయ్యయ్యో మీరు కూర్చోండి, మీరు అసలు గొప్ప నటి, మీరు కూర్చోండి అంటూ వెటకారంగా మాట్లాడారు. ఆ తర్వాత తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ రజనీకాంత్తో కలిసి నడిస్తే కాళ్ల కింద ఉండే మట్టిని కూడా మర్చిపోతారా, మర్యాద ఇవ్వటం తెలియకపోతే చాలా కష్టం అంటూ టి రాజేందర్ ఊగిపోయారు. సారీ సార్, మిమ్మల్ని హర్ట్ చేసినందుకు నన్ను క్షమించండి అంటూ dhanshika గారు చెప్తూ ఉంటే అయ్యో నువ్వు శారీనే కట్టుకుని రాలేదు, నాకెందుకు నీ సారీ అంటూ వెకిలి మాటలు మాట్లాడారు. నీ సారీ ఏమీ వద్దమ్మా, నువ్వు ముందు నాగరికత తెలుసుకో, నువ్వు ఇస్తేనే నాకు మర్యాద లభిస్తుందా, ఇక్కడ ఇంతమంది ఉన్నారు, వీళ్ళ గురించి నేనేమీ మాట్లాడలేదు, నీ గురించి ఎందుకు మాట్లాడాను, నువ్వు ముందు నాగరికత తెలుసుకో, సభలో ప్రవర్తించాల్సిన తీరు తెలుసుకో, నేను స్టేజీ మీద ఉంటే అందరి గురించి మాట్లాడతాను, ఈ dhanshika చెప్తేనే టి రాజేందర్ గురించి అందరికీ తెలుస్తుందని అనుకోకు, నేనెవరో అందరికీ తెలుసు అంటూ టి రాజేందర్ మరింత రెచ్చిపోతుంటే సారీ సార్ అంటూ ఆయన కాళ్ల మీద పడి క్షమాపణ చెప్పింది ఆమె. అయినా సరే టి రాజేందర్ మనసు కరగలేదు. నువ్వు హంసకువైనా ధన్షికవైనా I don't care అంటూ రాజేందర్ ఆమెను తిడుతూనే ఉన్నారు. ఎన్నిసార్లు సారీ చెప్పినా ఆయన వినకపోవడంతో ఆమె బరష్ అయిపోయారు. అదే వేదిక మీద ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. వెక్కి వెక్కి ఏడ్చారు. అయితే ఈ ఘటన కాస్త తమిళ సినీ ఇండస్ట్రీలో కాంట్రవర్సీకి దారితీసింది.
రెండు వేల పదిహేడో సంవత్సరం సెప్టెంబర్ ముప్పయో తారీఖున జరిగిన ఈ ఘటనపై తమిళ సినీ ఇండస్ట్రీ అంతా స్పందించింది. ధన్షికకు సపోర్టుగా నిలిచింది. ఆనాడు ఇదే Vishal గారు ధన్షికకు సపోర్టుగా నిలుస్తూ ఓ సుదీర్ఘ పోస్ట్ను కూడా పెట్టడం గమనార్హం. అయితే ఈ కాంట్రవర్సీ గురించి ఈ మధ్య జరిగిన ఓ ఇంటర్వ్యూలో dhanshika గారిని అడిగితే అదెప్పుడో మర్చిపోయానంటూ ఆమె రెస్పాండ్ అయ్యారు. మళ్ళీ టి రాజేందర్తో కలిసి పనిచేసే ఛాన్స్ వస్తే ఆయన దర్శకత్వంలో మీరు నటిస్తారా అని అడిగితే, నా మనసులో ఒకరిపై ఓ ముద్ర పడిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళతో కలిసి పనిచేయటం నాకు సాధ్యం కాదు. మనసుకు నచ్చని పనిని నేను చేయను. ఎవరినైనా దూరం పెట్టాలని మనసులో అనుకుంటే వారితో నేను భవిష్యత్తులో అసలు కలవను అంటూ తన అభిప్రాయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు ఆమె. ఇదండి Vishal గారు పెళ్లి చేసుకోబోతున్న హీరోయిన్ sai dhanshika గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.